జనరల్ గా ఏంటంటే ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ తాగిన తర్వాత అరౌండ్ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి ఆల్కహాల్ తాగే ఇక్కడ ట్వంటీ ఫైవ్ థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ కి చాలా మంది చనిపోతా ఉన్నారు ఎందుకంటే గుంటూరు ఈస్ట్ మేము డోర్ టు డోర్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు వీళ్ళల్లో ఒక్క ఇంట్లో అయితే తండ్రిది కొడుకుది ఇద్దరు చిత్రపటాలు పెట్టి ఇంట్లో లేడీస్ అందరు ఉన్నారు ఏంటంటే ఇద్దరు ఆల్కహాల్కి అడిక్ట్ అయి చనిపోయారు చనిపోయారమ్మా వేరే వాళ్ళు చేయించారు యాక్చువల్ గా ఈ రిపోర్ట్ మనకు వాళ్ళు చేయించినప్పుడు ఆ రిపోర్ట్ కూడా నాకు పంపించారు నేను చూసా అట్లా దీని మీద ఇంట్రెస్ట్ వచ్చి ఇట్లా ఎందుకు జరుగుతుంది అనే దాంట్లో ఇన్వెస్టిగేట్ చేసి ఓల్డ్ టైమర్ డిస్ విస్కీ అంటే ఇందులో బెన్జోక్వినోన్ వోల్కని స్కోపరన్ ఇలాంటివి ఉన్నాయి ఇంకా ఓల్కనిన్ అనేది ఇందులోనే కాదు ఇంకా రెండు మూడు సపోజ్ ఛాంపియన్ ఉంది అందులో కూడా ఇందులో రెండు ఉన్నాయి రాయల్ సింహ ఈ రాయల్ సింహ అనే బ్రాండ్ దీని సుపీరియర్ విస్కీ పేరు అందులో ఇంకొక ఐటెం ఉంది క్యాప్రోల్ యాక్టమ్ అనేది ఈ క్యాప్రోల్ యాక్టమ్ అనేది నర్వస్ సిస్టమ్ ని దెబ్బతీస్తుంది అందుకే మీరు చూస్తే కొంగలు ఈ షేక్స్ రావటం అవి తాగిన వాళ్ళకి ఈ ఓల్కని అనేది దాదాపుగా మేము టెస్ట్ చేయించిన అన్నిటిలో ఉంది ఇది దీని బై ప్రోడక్ట్ సైన్ ఐడు గబక్కన కనుక పొరపాటున ఎక్కువ తాగినా ఇది కనుక అమౌంట్ వాళ్ళు క్వాలిటీ కంట్రోల్ లేకుండా కొంచెం అమౌంట్ కనుక ఎక్కువైనా కూడా సైనైడ్ పాయిజనింగ్ మీకు తెలుసు కదా సైనైడ్ అంటే ఇమీడియట్ గా డెత్ వచ్చేటువంటి పరిస్థితి కోపరం అనేది ఐ డ్యామేజ్ వస్తుంది విపరీతమైన ఐ డ్యామేజ్ అని ఉంది ఇది జెనెటిక్ డిఫెక్ట్స్ అంటే పిల్లలు పుట్టినప్పుడు ఇది తాగినప్పుడు వాళ్ళు కనుక బిడ్డల కంటే జెనెటిక్ డిఫెక్ట్స్ ఉంటాయి ఫోర్ డైమిత్